నాడు నిరుద్యోగుల కోసం జంగ్ సైరన్ మోగించిన చేతులతో నేడు శిల్పకళా వేదికలో ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడం జీవితంలో మర్చిపోలేని సందర్భం అంటూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ పునర్నిర్మాణంలో నవ ఇంజనీర్ల పాత్ర కీలకం. ఇది ఉద్యోగం కాదు, భావోద్వేగం. హిమాయత్ నగర్, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ కట్టిన ఇంజనీర్లు ఆదర్శం, కానీ కాళేశ్వరం కట్టిన వాళ్ళు కాదు. ఉద్యోగంలో మొదటి రోజు ఎంతో ఘనంగా ఉంటారు. పదవీ విరమణ ఆ రోజు అంతే ఘనంగా ఉండండి. నియామక పత్రాలు అందుకున్న నవ ఇంజనీర్ల చేతుల మీదుగానే మూసీ రివర్ ఫ్రంట్, ఫోర్త్ సీటీ, రిజినల్ రింగ్ రోడ్ నిర్మిస్తా. 20 ఏళ్ళు ప్రజా జీవితంలో పేదల గుండె చప్పుడు వింటూ ఎదిగా. ఏ పేదవాడికి అన్యాయం జరగనివ్వను అంటూ CM Revanth Reddy గారు ఇంజనీర్ల ఉద్యోగుల నియామక పత్రాలు సందర్భంగా మాట్లాడడం జరిగింది. పాలనలో కొలువులు పండుగ, దసరా పండుగ ముందు నియామక పత్రాలు అందజేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని హర్షిస్తూ ఉన్నారు అందరూ.